మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ గ్రామంలోని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహాగణనాథుని ఈ రోజు కేంద్ర మంత్రివర్యులు ప్రహ్లాద్ జోషి, తెలంగాణ బీజేపీ రావు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి రావినూతల శశిధర్ మరియు రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ మహేశ్వరం నియోజకవర్గ బిజెపి ఇంచార్జ్ అందెల శ్రీరాములుతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కల్లెం నిరంజన్ వారిని ఘనంగా సత్కరించి బొజ్జ గణపయ్య మహాప్రసాదాన్ని అందజేశారు. అనంతరం ప్రహ్లాద్ జోషి మాట్లాడుతూ ఆ మహాగణనాథుడి ఆశీస్సులు దేశ ప్రజలందరిపై ఉండాలని, ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరింత శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తుల్లా వీరేందర్ గౌడ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొలన్ శంకర్ రెడ్డి, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కార్యదర్శి ఆలే భాస్కర్, యువ మోర్చా జాతీయ నాయకులు బద్దం మహిపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ నాయకులు, బడంగ్పేట్ కార్పొరేషన్, మీర్పేట్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు, మాజీ కార్పొరేటర్లు మరియు హిందూ సంఘాల నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను మళ్ళీ వస్తా ఎల్లుండి. ఎల్లుండి వస్తాను నేను.
భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యం లోపట నలభై ఆరవ సామూహిక గణేష ఉత్సవాలు అంగరంగ వైభవంగా భాగ్యనగరంలో జరుగుతూ ఉన్నాయి. బాలాపూర్ గణపతి దర్శనానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి తరఫున కేంద్ర మంత్రివర్యులు ప్రహ్లాద్ జోషి గారు, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రతినిధులుగా మేము వచ్చి ప్రత్యేక పూజల లోపల పాల్గొనడం జరిగింది. దేశం సుభిక్షంగా ఉండాలా, దేశం అన్ని రంగాల లోపట అభివృద్ధిని సాధించాలనేటువంటి సంకల్పం ఈ రోజున ఇక్కడ ప్రత్యేక పూజల లోపట కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా మంత్రి గారు తీసుకోవడం జరిగింది. ఆరు సెప్టెంబర్ రోజున భాగ్యనగరంలో జరిగేటువంటి నలభై ఆరవ సామూహిక గణేష నిమజ్జనోత్సవానికి అన్ని ఏర్పాట్లు విస్తృతంగా నిర్వహించడం జరుగుతా ఉంది. మీ ద్వారా, మీడియా ద్వారా యావత్ భక్త కోటికి ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాము. లక్షలాదిగా ఈ యొక్క నిమజ్జనోత్సవంలో ప్రత్యక్షంగా భాగం కమ్మని వినాయక సాగర్, హుసేన్ సాగర్ తో పాటు నగరం చుట్టూ ఉన్నటువంటి ముప్పై నాలుగు చెరువుల వద్దన నిమజ్జన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రభుత్వము అన్ని రంగాలు, పద్దెనిమిది ప్రభుత్వ విభాగాలు సమన్వయంతో మేము ముందుకు పోతా ఉన్నాము. ముఖ్యంగా స్వదేశీ నినాదాన్ని ప్రతి మండప కేంద్రంగా మేము ప్రచారం చేస్తా ఉన్నాము. ఇటీవల ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద నుంచి పదిహేను ఆగస్టు రోజున పిలుపునివ్వడం జరిగింది. ఒక పక్కన అమెరికా ఆంక్షలు, మరో పక్కన చైనా కుతంత్రాలు, దేశ ఆర్థిక రంగాన్ని దెబ్బతీసేటువంటి అనేక కుట్రలు జరుగుతా ఉన్నాయి. ఈ దేశ ఆర్థిక రంగానికి హిందువుల యొక్క పండుగలు ప్రధానమైనటువంటి వెన్నుముక.
దేవాలయాల నుంచి వచ్చేటువంటి ఆదాయము, హిందూ సమాజం చేసుకునేటువంటి పండుగలే దేశ ఆర్థిక రంగానికి వెన్నుముక. కాబట్టి ఈ పండుగలు వినాయక చవితి రాబోయే పండుగల లోపట ప్రతి హిందువు స్వదేశీ ఉత్పత్తులను, స్థానిక ఉత్పత్తులను మాత్రమే కొనండి అని ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపును ప్రతి గణపతి మండపం కేంద్రంగా భాగ్యనగరం చుట్టూ ప్రతిష్ట అయినటువంటి లక్ష నలభై వేల గణపతి మండపాల కేంద్రంగా మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. మరొకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఆరు సెప్టెంబరు రోజునే నిమజ్జనం జరుగుతుంది. చాలా మంది కొంతమంది అపోహలు సృష్టిస్తా ఉన్నారు. ఏడవ తేదీ గ్రహణం ఉంది కదా అనేటువంటి కొన్ని అపోహలు సృష్టించినారు. అది అవాస్తవము. అనంత చతు వినాయక చవితి రోజు ప్రతిష్టాపన చేసుకుని అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేయడం మన శాస్త్రము. ఆరు సెప్టెంబర్ అనంత చతుర్దశి రోజున యథావిధిగా నిమజ్జనం జరుగుతుంది. బాలాపూర్ నుంచి నిమజ్జనోత్సవం ప్రారంభమైతది. ఉదయమే సాధ్యమైనంత ఉదయము బయలుదేరి రావాల్సిందిగా నగరం లోపల ప్రతిష్ట కాబడినటువంటి అన్ని మన గణ గణపతి మండప నిర్వాహకులకు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పిలుపునిస్తా ఉంది.
గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ గణనాథుని యొక్క విఘ్నేశ్వర నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. కోట్లాది మంది తెలంగాణ ప్రజలు, హిందూ బంధువులందరూ కూడా విఘ్నాలకే అధిపతి అయినటువంటి వినాయకుని యొక్క మండపాలను వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో, వారి వారి బస్తీల్లో, వారి వారి ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని పూజలు కొనసాగిస్తూ ఈ యొక్క వినాయక ఆశీస్సులతో ప్రజలకు ఉన్నటువంటి, ప్రాంతాలకు ఉన్నటువంటి విఘ్నాలు, అంతర్గతంగా ఉన్న సమస్యలు, ఆరోగ్యరీత్యా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి భక్తులంతా కూడా కోట్లాది కళ్ళ ద్వారా లక్షలాది మంది ప్రజలు రోజు ప్రార్థిస్తూ ఉన్నారు. అదేవిధంగా బాలాపూర్ గ్రామంలో నెలకొన్నటువంటి భాగ్యనగర గణేష ఉత్సవ సమితికి అనుసంధానంగా భాగ్య బాలాపూర్ యొక్క గణేష ఉత్సవ సమితి కొనసాగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైనటువంటి భాగ్యనగర గణేష ఉత్సవ సమితి ఆశీస్సులతో ఈనాడు నలభై ఆరవ ఏట ఉత్సవాలను వైభవంగా కొనసాగిస్తూ ఉన్నాం. ఏదైతే ఆనాడు ఎనభైలో పదిహేను వందల గణేష మండపాలు నెలకొని ఉంటే ఈనాడు లక్ష నలభై ఏడు వేల గణేష మండపాలు భాగ్యనగరంలో నెలకొని ఉన్నాయి. కాబట్టి భక్తుల్లో భగవంతుని పట్ల దైవభక్తి, దేశభక్తి ప్రజల్లో నిర్మాణమైన కారణంగా, అదేవిధంగా హిందుత్వ భావంతో ఈనాడు ఈ యొక్క ప్రజలంతా దేశవ్యాప్తంగా జాతీయవాదం కోసం, దేశభక్తి కోసం ఈనాడు ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయం మనకు అంత స్పష్టమవుతా ఉంది. ఈరోజు అందులో భాగంగా బాలాపూర్ గణేష భగవానుడు ఏ స్థాయిలో ఉన్నాడా, ఏ రూపంలో ఉన్నాడా, బాలాపూర్ గణేశుడు ఈనాడు తన యొక్క సెట్టింగ్ లో ఏర్పాటు చేసినటువంటి, తను నివసించేటువంటి ప్రాంగణాన్ని ఈనాడు ఈ యొక్క ప్రతి సంవత్సరం లాగానే అనేక రూపాల అనేక పద్ధతిలో నెలకొల్పినటువంటి ఈ యొక్క మండపం ఈనాడు స్వర్ణగిరి రూపంలో భువనగిరిలో ఉన్నటువంటి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఉన్నటువంటి స్వర్ణగిరి అలంకరణ ప్రాయంలో ఈనాడు ఉన్నదంటే ప్రజలంతా కూడా నిజంగా కని విని ఎరుగని రీతిలో తరలి వస్తూ ఉన్నారు. నా శనివారం లేదు, ఆదివారం లేదు, వర్కింగ్ డే లేదు, ప్రతిరోజు గత మూడు రోజులుగా విపరీతమైన భారీ సంఖ్యలో తరలి వచ్చి వాళ్ళ కోరికలను తీర్చుకుంటూ గణనాథ యొక్క ఆశలు పొందుతూ కొనసాగిపోతా ఉన్నారు. అందులో భాగంగా భారత ప్రధాని గారి యొక్క దూతగా, భారత ప్రధాని యొక్క ప్రతినిధిగా కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి ప్రహ్లాద్ జోషి గారు ఈనాడు మా తెలంగాణ బీజేపీ అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారి యొక్క సహకారంతో వారు ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఈ బాలాపూర్ గ్రామానికి, బాలాపూరే కాదు యావత్ తెలంగాణ ప్రజలకు ఇది ఒక రోల్ మోడల్గా వచ్చి ఉంది. కాబట్టి అందులో భాగంగానే ప్రహ్లాద్ జోషి గారు కూడా రామచంద్రరావు గారు విచ్చేసి ప్రత్యేక పూజలు చేసి ఇక్కడ ఉన్నటువంటి విషయాలను చూసి వారు చాలా ఆశ్చర్యాన్ని, ఇంత భక్తి భావన, ఇంత జాతీయతావాదం, ఇంత హిందుత్వవాదం ఈ విధంగా ఉంటుందా అనేటువంటి పరిస్థితులను వారు గమనించి అందరికీ కూడా వారు శుభాకాంక్షలు తెలిపారు, ఆశీస్సులు తెలిపారు భక్తులందరికీ కూడా. ఈ సందర్భంగా బాలాపూర్ నలభై ఆరవ గణేష మండప ఉత్సవాల ద్వారా ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు ఆరో తేదీన ఉదయం ఆరు గంటలకు బాలాపూర్ గణనాథుడు భాగ్యనగర నడుబొడ్డులో ఉన్నటువంటి వినాయక సాగరం ఏదైతే హుస్సేన్ సాగర్గా నామకరణతో ఉందో ఆ యొక్క వినాయక సాగరానికి నిమజ్జనం కావడం కోసం తరలి వెళ్తుంది. ఆరో తేదీ ఉదయం మాత్రమే ఈ యొక్క నిమజ్జనం కొనసాగుతుంది. అనంత చతుర్దశి రోజు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఎవరు అనుమానం పడద్దు, వేలాదిగా ఈ ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి జై.